ఈ భవిష్యత్ గ్యారంటీ బాబ్ షూరిటీ ప్రోగ్రాంకి గ్రామ గ్రామాన వెనకల రాము గారు తీసుకుంటున్నారు దాంతోపాటు ఎన్నికల ప్రచారం కూడా మొదలైపోయింది కాబట్టి ఎన్నికల ఆడావుడి ఆ ప్రచారం కూడా తను నియోజకవర్గానికి వచ్చే సంవత్సరం అయినా కొంతమందికి పరిచయం ఉంటారు కొంతమంది పరిచయం ఉండరు అందరికీ కూడా ఇళ్ళకెళ్ళి కలిసి రావాలని చెప్పి ఆలోచనతో ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మరి ఒక పక్కన ఓట్లు అడుగుతూ ఒక పక్కన ఈ భవిష్యత్ గ్యారెంటీలో బాబు గారు చేపట్టే కార్యక్రమాల గురించి కూడా మీకు ఈ పాంప్లెట్ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ గత నాలుగున్నర సంవత్సరాల పాలన ఈ వైకాపా కార్యకర్తల యొక్క దాడి వాళ్ళ భూ కబ్జా వాళ్ళ యొక్క అవినీతి ఇయ కనపడతా ఉంటాయి ఎక్కడ చూసినా ఒక సాక్షి పేపర్ తప్పితే మిగతా ఏ పేపర్ తరగేసినా ఈ యొక్క దోపిడీ దొంగతనాల యొక్క పరిస్థితి మరి అందరూ కూడా అవగాహన అవుతూ ఉంది ఈ పరిస్థితుల్లో ఈ రానున్న కాలంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా అటకెక్కుతుం పరిపాలన చేయలేక చేతి ఎత్తేసే పరిస్థితి ఇప్పుడే ఉంది అప్పుడు భవిష్యత్తులో రాడు అని చెప్పి ఒక నమ్మకం ఆయనకే ఏర్పడి పెత్త పనులు చేయడం మొదలు పెట్టాడు ఆయన సరే ఆయన కార్య ఆయన పార్టీలో ఈ ఎమ్మెల్యేల అటుపక్క నుంచి ఇటుపక్క ఇటుపక్క నుంచి అటుపక్క మారుతున్న మనకి సంబంధం లేదు అది ఆయన యొక్క తెప్పలో వాళ్ళ యొక్క తెప్పలో పడుతూ ఉంటారు కానీ ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి రానున్న కాలంలో జరుగుతుంది పిల్లలకి భవిష్యత్తు లేదు మనకు భవిష్యత్తు లేదు మన పిల్లలకి అసలు భవిష్యత్తు లేకోకుండా పోయింది ఏ ఒక్క పరిశ్రమ కానీ లేకపోతే కొత్తగా ఎక్కడన్నా పది రూపాయలు సంపాదించి బిడ్డను పైకి పంపిస్తే బయటికి పంపిస్తే వాడు తీసుకురాగల సత్తా కానీ ఎవరికి కూడా లేకోకుండా చేసింది ప్రభుత్వం అని చెప్పి నేను ప్రత్యేకంగా మనం చేస్తూ రానున్న కాలంలో మనం మన పిల్లలు భవిష్యత్తు బాగోవాలనుకుంటే తప్పకోకుండా మనం చంద్రబాబు గారికి ఓటేసి ఈ రోజున పిల్లలు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటాను బయట రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు మీ రాష్ట్రం యొక్క రాజధాని ఏదంటే చెప్పలేని పరిస్థితి చెప్పే పరిస్థితి లేదు ఇప్పుడు కాదు గత నాలుగున్నర సంవత్సరాల నుంచి అదే పరిస్థితిలో అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ అయితే అమరావతి మా రాజధాని అని చెప్పి చెప్పుకున్నాం ఈ రోజున అసలు చెప్పుకునే గ్యారంటీ లేకోకుండా ఒక రాజధాని లేకోకుండా అదే మూడు రాజధానులు కడతా అని చెప్పి ఏ ఒక్క రాజధానులను శంకుస్థాపన అయిపోకుండా ఈ రాష్ట్రాన్ని అట్టా డొల్లించుకుంటూ వెళ్తున్నాడు ఈ ముఖ్యమంత్రి అని చెప్పేసి నేను మనం చేస్తున్నా ఇది ఏదో ఆయన మీద అక్కస్తో చెప్తుంది కాదు మన యొక్క భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు మనం ఏ రకంగా ఉంటాం మనం ఏ రకంగా బతుకుతున్నాం సమాజంలో అనేది మనం ఒక్కసారి ఆలోచన చేసుకొని తప్పకోకుండా రానున్న కాలంలో మరి తప్పుకోకుండా మన చంద్రబాబు గారికి మద్దతు తెలిపి ఆ ద్వారా రాము గారిని ఇక్కడ మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి తప్పుకోకుండా ఆయనకి విజయం చేకూర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీకు ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు కాబట్టి మేము చేయమంటాం అంటున్నారు అది అది వాళ్ళు చెప్పే మిష కానీ వైసీపీ కార్యకర్తలు కూడా ఏం జరగట్లేదు మీ అది కూడా గుర్తుపెట్టుకోండి ఎవరో ఒకళ్ళు ఇద్దరు నలుగురు ముగ్గురు నాయకులు తప్పితే వాళ్ళకి తప్పితే మిగతా ఎవ్వరికి కూడా ఏమీ పని జరగట్లే ఇక్కడ వాళ్ళకి ఏమైనా చేసే ఉద్దేశం వాళ్ళకి ఏం లేదు ఇప్పుడు జగ జగన్మోహన్ రెడ్డి అని ఆయన ఆయన ఎంత అనికేసుకోగలనే దాని మీద ఉండదు అని శ్రద్ధంతా అలాగే ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఆయన అంత ఎంత అనుకేసుకోగలనే దాని మీదే ఉంటుంది ఇంకా ఓకే ఎంతైనా కానీ లాగేసుకుంటూనే ఉంటారు వాళ్ళు అంతవరకే చూస్తారు కానీ పక్కన సమస్యలు వాళ్ళు వైసీపీ ఏమైనా ఉండి తెలుగుదేశం ఉండి జనసేన ఉండి బీజేపీ ఎవరు ఇంకోటి ఉండి సిపిఐండి ఎవరైనా కానీ ఒకటే వాళ్ళకి వాళ్ళ స్వార్థము సొంత స్వార్థం ఎక్కువ చూసుకుంటా ఉంటారు అలాంటి నాయకులు అలాంటి ప్రభుత్వమే జరుగుతుంది ఇక్కడ దాన్ని మనం పోగొట్టుకోవాలనుకుంటే ఒకే ఒక అవకాశం ఉంది మనకి రేపు జరగబోయే ఎన్నికల్లో చాలా డిపాజిట్లు పోగొట్టేటట్లుగా అతను ఓడించి పంపిస్తే మనకి చంద్రబాబు నాయుడు గారు బోర్డు హామీలు ఇస్తున్నారు అందరితో పాటు ఆ హామీలే కాకుండా మనకి స్పెషల్ గా కూడా దక్కించుకునే అవకాశం ఉంటది గుడివాడ గుడివాడ ఒక స్పెషల్ నియోజకవర్గం కింద ట్రీట్ చేస్తున్నారు అంతకు అంతకు తగ్గట్టుగా ఫలితం అనిస్తే దాంట్లో ఆయన దగ్గర కూడా మనం హక్కుగా అడిగి తీసుకున్నాం చాలా విషయాలు ఇంకా చాలా కానీ పని అయిపోయింది ఇంతేనా అయిందా లేదా ఇరవై సంవత్సరాలు ఆ దుర్మార్గుని చూసి ఇసి చెందుతున్నారు అందరం ఎవరికే ఉన్నా పని చేశాడా ఈ ఐదు సంవత్సరాలు ఒక్కరోజు వచ్చాడే ఓటే వాడికి మరి మరి ఎందుకు అడగట్లే మీరు ఈ దుర్మార్గులు రేపు అంటే అందుకే అన్నా నేను చెప్పేదే నాని పని అయిపోయింది రేపు ఇరవై నాలుగులో పెట్టి బేడా సర్దిని పంపించేసే బాధ్యత మీరు తీసుకోవాలి తీసుకుంటారా పెట్టి బేడా పంపించాలి అండి రేపు ఎలక్షన్స్ లో అన్ని తరిమి కొట్టి రాముని గెలిపిస్తుండే ఎందుకంటే వాళ్ళ ఆ దుర్మార్గుడు ఇరవై సంవత్సరాలు ఓటేసి గెలిపించారు ఈ ఐదేళ్ళు మంత్రి అయిన తర్వాత కొన్ని వేల కోట్లు దోసుకున్నాడు అన్ని కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నాడు ఎన్ని కూడా గమనించాలి ఈ దుర్మార్గుడు ప్రజాధనాన్ని దోసుకోవడం తప్ప రెండో పని లేదు ఆ టైం లేదు మేము ఇక్కడ సమస్య పట్టిస్తుంటా ఆ టైం అంతా డబ్బు గుంజుకోవడం ఉంది ఆ ప్యాకెట్ పెడుతున్నాడు కాజినోల్ పెడుతున్నాడు గంజాయి అమ్మిస్తున్నాడు ఇంత దూరం ఇసుక మట్టి ఏది వదల అడ్డగోలుగా దోసుకున్నాడు అటువంటి వ్యక్తిని మీరు ఎట్టి బస్సులో మళ్ళీ శాసనసభకి పంపకూడదు దయచేసి మీ సహకారం కావాలి దానికి ఎందుకంటే మేము గతంలో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇక్కడేసిన రోడ్లు కానీ వాటర్ ట్యాంక్ కానీ అనేక కార్యక్రమాలు చేశాం మేము అధికారం లే మేము అధికారం లేదు కానీ ఒక ఇన్చార్జ్గా మేము అధికారం లేకపోయినా ఒక ఇన్చార్జ్గా లేదమ్మా మేము అప్పుడు మాకు అధికారంలోకపోయినా పని పనిచేశాం వాళ్ళు ఏదడితే బాబు గారు కానీ లోకేష్ గారు ఏదడితే ఆ పని చేసి పెట్టారు అది మీకు అవన్నీ కూడా మీకు అందించాం అందువల్ల దయచేసి ఈ దుర్మార్గుని పంపించేయండి మీరు ఇబ్బంది పడ్డారు ఈ దుర్మార్గులు కేవలం పోలీసులు అడ్డు పెట్టుకుని అధికారులు అడ్డు పెట్టుకుని మన మీద కేసులు పెడతాం మన మీద ఇబ్బంది పెడతాం ఏ పని చేయకుండా చాలా ఇబ్బంది పెట్టాలి ఎన్ని కూడా గమనిస్తున్నాం రేపు రెండు వేల ఇరవై నెలల తర్వాత మన అధికారం వస్తుంది దానికన్నా రెండు రేట్లు చేద్దాం మీ అందరికీ సహకరిస్తాను నేను ఓకే ఎట్టి పరిస్థితుల్లో గెలిపించుకోవాలి అన్ని వస్తాయమ్మా పెన్షన్లు వస్తాయి ఏది ఉండే అరాచకారు ప్రతి ఒక్కరికి అందజేసే బాధ్యత మేము తీసుకున్నాం గతరాజు చేశాం ఎందుకంటే ఈ రోజున ఈ దుర్మార్గులు జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని వాడు చేస్తే అరాచకాలని అడ్డుపడిని ఇక్కడ స్థానికంగా మనందరం కూడా ఇబ్బంది పెడుతున్నారు అటువంటి ప్రభుత్వాన్ని గది ఒక చంద్రబాబు నాయుడు వాళ్ళ సాధ్యం మంచి పరిపాలన అందిద్దాం మన కుటుంబాలు ఆనందంగా ఉండే విధంగా పేద కుటుంబాలు కానీ మధ్యతర కుటుంబాలు ఆనందంగా ఉండే విధంగా కార్యక్రమాలు చేద్దాం ఒక చంద్రబాబు నాయుడు వాళ్ళ సాధ్యం అవుద్ది అదేవిధంగా ఈ రోజు జనసేన తెలుగుదేశం ఇద్దరం కలిసి పోరాడుతున్నాం ఒక దుర్మార్గుడి మీద రాక్షసుడి మీద వాళ్ళని గౌరవించి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తా ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారం ఈ రోజు బాబుష్యూరిటీ భవిష్యత్ గ్యారెంటీ కార్యక్రమంలో గుడ్లవల్లేరు మండలం కౌతరం గ్రామంలో ఈ రోజున పర్యటించడం జరుగుతుంది మేమందరం కూడా ప్రజలకి విజ్ఞప్తి చేసేది ఒకటే గత ఇరవై సంవత్సరాలుగా ఒక వ్యక్తిని నమ్ముకుని మన గుడివేడ నియోజకవర్గం ఎంత వెనకబడిపోయిందానికి ఈ రోజు ఈ యొక్క పర్యటనలో మాకు అర్థమవుతుంది ఎందుకంటే ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులు మంచినీరు కానీ డ్రైనేజీ ఫెసిలిటీలు కానీ సదుపాయాలు కానీ ఇంతవరకు ఈ ఎమ్మెల్యే చేయలేని పరిస్థితి కాబట్టి మనం మనం ఎన్ని రాము గారు సంవత్సర కాలంలోనే అనేకమైన ఆయన వ్యక్తిగతంగానే ఒక అధికారకంగా అలా లేకపోయినా వ్యక్తిగతంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈ రోజున పేద ప్రజలకి అన్నదానం చేయటమే కానీ ఉద్యోగస్తులకు లేని ఉద్యోగులు లేని వారికి ఉద్యోగాలు కల్పించడం కానీ రైతులకి ముఖ్యంగా రైతులు మన వర్షం వచ్చి ఇబ్బంది పెడితే రైతులకి తవ్వటం పంట బోజులు తవ్వటమే కానీ ఇటువంటి అనేక మంచి కార్యక్రమాలు ఆయన వ్యక్తిగతంగా సంవత్సర కాలంలో చేశారు కాబట్టి మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఒక వ్యక్తిని చూశారు కాబట్టి ఇప్పుడు వచ్చిన కొత్త వ్యక్తి వెనుగండ్ల రాము గారిని మనం కూడా అందరం కూడా కలిసి కట్టు ఈ రోజున అనేక మంది నాయకులు ఈ రోజున రాయ వెంకటేశ్వరరావు గారు కానీ పెన్నే వెంకటేశ్వరరావు గారు కానీ ఇంతమంది పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా మన గ్రామానికి వచ్చి ఓట్లు అడుగుతున్నారంటే మన ఒక్కసారి వెనుగళ్ళ రాము గారి యొక్క మంచితనాన్ని మనందరం కూడా ఆలోచించి ఆయనకి వేసి అత్యధిక ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా అనుభవం ఉన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలియజేశారు మనందరం కూడా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కలిసికట్టుగా గుడివాడ నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాలు ఉన్న వ్యక్తిని పారదోలి కొత్త వ్యక్తి మన వెనిగండ్ల రాము గారి యొక్క మంచితనాన్ని చూసి ఆయన ఎమ్మెల్యేగా చేసుకుంటే మన గ్రామం అభివృద్ధి చెందుదు కాబట్టి మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించమని ఆలోచించి సైకిల్ గుర్తుకేసి వెనుగన్న రాము గారిని గెలిపించాల్సిందిగా జనసేన పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తుంది